ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనర్ ఆదేశాల మేరకు నందిగామ ఏసీపీ బి రవికిరణ్ ఆధ్వర్యంలో స్థానిక ఆర్ఎస్ గార్డెన్లో సైబర్ క్రైమ్స్ పై అవగాహన సదస్సు నిర్వహించిన నందిగామ పోలీస్. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా నందిగామ ఏసీపీ బి రవికిరణ్ పాల్గొన్నారు. ఏసీపీ మాట్లాడుతూ విద్యార్థులు మోసపూరిత ఫోన్ కాల్స్ పై అప్రమత్తంగా ఉండాలని, ఈ విషయంపై తల్లిదండ్రులతో పాటు ఇంటి చుట్టుపక్కల వారికి కూడా అవగాహన కల్పించాలని అన్నారు. కార్యక్రమంలో ఏసీపీ రవికిరణ్, సీఐ హనీష్, ఎస్ఐలు పండు, దొరదుర్గ, మల్లేశ్వరరావు మరియు ట్రాఫిక్ ఎస్ఐ విజయ్ సుందర్ పాల్గొన్నారు.
చెప్పండి, నందిగామ ఎన్టీఆర్ జిల్లాలో మన సబ్ డివిజన్ వచ్చేసరికి ఈ సైబర్ ఫ్రాడ్స్ లో ఏ ఏ స్టేటస్ లో ఉంది సార్?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ నమస్కారం. ఇవాళ ఈ సైబర్ క్రైమ్స్ మీద మీటింగ్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏమనగా, సిపి సార్ ఆదేశాల మేరకు రాజశేఖర్ ఐపీఎస్ గారు స్పెషల్ ఇంట్రెస్ట్తో we are focusing on mostly cyber crimes. Because of the increasing cyber crime frauds, we are creating awareness programs, and at the same time our plan is to recruit many cyber volunteers among the students and youth, adolescent age groups. వాళ్ళల్లో సైబర్ వాలంటీర్స్ని సెలెక్ట్ చేసి వాళ్ళ ద్వారా వాళ్ళు కొంచెం మొడాలిటీస్ ఒక 12 to 13 modalities పెట్టుకున్నాం. వాళ్ళకి 12 to 13 మొడాలిటీస్లో ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని ఇన్ఫ్యాక్ట్ కింద వాళ్ళు సిటిజన్స్, పబ్లిక్ అందరినీ కూడా మోటివేట్ చేసి అందరు సైబర్ ఎడ్యుకేషన్లో డెవలప్ చేసి మొత్తం పబ్లిక్ అందరినీ సైబర్ సిటిజన్స్ కింద మార్చాలనే ఉద్దేశంతో ఒక ఈ ప్లాన్తో cyber citizens and cyber volunteers and వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చే పోలీసులు సైబర్ కమాండర్స్గా ఒక 200 మెంబర్స్ని మన డిస్ట్రిక్ట్లో, విజయవాడ సిటీలో ఒక 200 మెంబర్స్ వరకు సైబర్ కమాండోస్ని తయారు చేసి వాళ్ళ కింద volunteers as well as cyber సిటిజన్స్గా అందరినీ రూపు మార్చాలనే ఉద్దేశంతో మెయిన్గా ఈ ప్రోగ్రామ్ జరగడం జరిగింది. And at the same time మనకి ఎంత తెలిసినా కూడా public are being victims of this small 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 petty issues of cyber విక్టిమ్స్గా తయారవుతున్నారు. సో మళ్ళీ మళ్ళీ ప్రజలందరికీ మా పోలీసు వారి తరపు నుంచి ఈ విజ్ఞప్తి, దయచేసి ఎటువంటి సైబర్ ఫ్రాడ్లో, సైబర్ నేరాల్లో విక్టిమ్స్ అవ్వకుండా కొంచెం జాగ్రత్తగా ఉండండి. And any information or any స్కామ్లో కానీ మీరు విక్టిమ్ అయినా సరే వెంటనే కాల్ చేయండి. 1930, 1930 కాల్ చేయండి. The police are always at your service. Then the government of Andhra Pradesh is always at your service to help you and always మిమ్మల్ని యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ఏమైనా రికవరీ ఉంటే కూడా రికవరీస్ చేస్తున్నాం ఇప్పుడు. And at the same time Nandigama sub division పరంగా నందిగామ, జగ్గయ్యపేటలో సైబర్ ఫ్రాడ్స్ అనేవి అంత ఎక్కువగా లేవు.
But the percentage of cyber frauds are comparative less comparative to other areas, because nowadays what the people are doing is most of the cyber frauds are being occurred only because of the sharing of information. Whoever is educated, అంటే బాగా కంప్యూటర్ ఎడ్యుకేషన్ ఉన్నవాళ్ళు, బీటెక్ చదివిన వాళ్ళు, ఆర్ చాలా నాలెడ్జ్ ఉన్న వాళ్ళే ఎక్కువ మోసపోతున్నారు because of sharing of information, data sharing అవ్వచ్చు, వేరే వేరే రీజన్స్ అవ్వచ్చు. సో దయచేసి ఇక్కడ లేవని నెగ్లెక్ట్ కూడా చేయొద్దు. అందరికి కూడా ఇది అవేర్నెస్ క్రియేట్ అయ్యి ఇంకా పూర్తిగా ఇది నిర్మూలన.
భూ కబ్జాదారులకు కొమ్ము కాస్తున్న చెన్నంపల్లి పొలం వీఆర్వో సుధాకర్ ను వెంటనే సస్పెండ్ చేయాలని సిపిఐ బద్వేల్ మండల కార్యదర్శి నాగదాసరి ఇమాన్యులు అన్నారు. 1580, 1567, 1809 సర్వే నంబర్లలోని ప్రభుత్వ భూమిలో శుక్రవారం సిపిఐ నాయకులు నిరసన తెలియజేయడం జరిగింది. సందర్భంగా సిపిఐ బద్వేల్ మండల కార్యదర్శి నాగదాసరి ఇమాన్యులు పైన తెలుపబడిన సర్వే నంబర్లకు సంబంధించిన భూమిలో రామిరెడ్డి అనే వ్యక్తి దొంగ పట్టాలు చేయించుకుని లక్షల రూపాయలు సొమ్ము చేసుకుంటుంటే ఆ భూమిలో కొంతకాలం క్రితం ప్రభుత్వం బోర్డు పెట్టగా ఆ బోర్డును తీసివేసి డంపింగ్ యార్డ్లో తన అనుచరుల ద్వారా వేయించాడు. ఇది గమనించిన సిపిఐ పార్టీ బృందం ఆ భూమిలో పర్యటన చేసి ప్రభుత్వ భూములు ఆక్రమించుకున్న వారిపై చర్యలు తీసుకొని ఎక్కడ వేసిన బోర్డు అక్కడే వేయాలని పత్రికా ప్రకటన ద్వారా తెలియచేయడం జరిగింది. అయితే రెవెన్యూ అధికారులకు చీమ కుట్టినట్టయినా లేదని 17వ తేదీ బుధవారం ఈ సర్వే నెంబర్లకు సంబంధించి ప్రభుత్వ భూమిలో సిపిఐ బద్వేల్ మండల సమితి ఆధ్వర్యంలో పేదలకు సమీకరించి గుడిసెలు వేయించడానికి ప్రయత్నించగా హుటాహుటిన ఎంఆర్ఓ, రెవెన్యూ అధికారులు, పోలీస్ డిపార్ట్మెంట్ వచ్చి గుడిసెలు వేయొద్దు, మీరు చెప్పినటువంటివి ఏవైతే ఆక్రమణకు గురై ఉన్నావో అవన్నీ కూడా ప్రభుత్వ బోర్డులు పెట్టి కంచెలు ఏర్పాటు చేస్తామని గురువారం రోజు ఎంఆర్ఓ హామీ ఇవ్వటం జరిగింది. అయితే గురువారం రోజు పెట్టిన బోర్డు శుక్రవారం కనుమరుగైపోయింది. ఇక్కడ దొంగ పట్టాలు చేయించుకొని సొమ్ము చేసుకోవాలనుకుంటున్న రామిరెడ్డికి ఇంకా అక్కడ ఉన్న ప్రభుత్వ భూమిని భూ కబ్జాదారులకు కట్టుబెట్టడానికి వీఆర్వో సుధాకర్ సహకరిస్తున్నారని, వీఆర్వో సుధాకర్ పైన ఆర్డీఓ, కలెక్టర్ ప్రత్యేక దృష్టి పెట్టి వీఆర్వో సుధాకర్ ను వెంటనే సస్పెండ్ చేయాలని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ బద్వేల్ మండల సమితి డిమాండ్ చేస్తోంది.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ.
సిపిఐ సస్పెండ్ చేయాలి వీఆర్వో సుధాకర్ ను వెంటనే. సస్పెండ్ చేయాలి వీఆర్వో సుధాకర్ ను వెంటనే. సస్పెండ్ చేయాలి వీఆర్వో సుధాకర్ ను వెంటనే. భూ కబ్జాదారులకు కొమ్ము కాస్తున్న వీఆర్వో సుధాకర్, భూ కబ్జాదారులకు కొమ్ము కాస్తున్న వీఆర్వో సుధాకర్, భూ కబ్జాదారులకు కొమ్ము కాస్తున్న వీఆర్వో సుధాకర్, భూ కబ్జాదారులకు ఒత్తాసు పలుకుతున్న వీఆర్వో సుధాకర్, భూ కబ్జాదారుల దగ్గర ముడుపులు తీసుకుని వారికి అండగా నిలబడుతున్న వీఆర్వో సుధాకర్, భూ కబ్జాదారుల భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ సస్పెండ్ చేయాలి వీఆర్వో సుధాకర్ ను వెంటనే. సస్పెండ్ చేయాలి వీఆర్వో సుధాకర్ ను వెంటనే. నిన్న పెట్టిన బోర్డును సైతం తీసివేస్తున్న చూస్తున్న వీఆర్వో సుధాకర్, వీఆర్వో సుధాకర్ సస్పెండ్ చేయాలి వీఆర్వో సుధాకర్ ను వెంటనే. భూ కబ్జాదారులకు ఒత్తాసు పలుకుతున్న వీఆర్వో సుధాకర్, భూ కబ్జాదారులకు ఒత్తాసు పలుకుతున్న వీఆర్వో సుధాకర్, భూ కబ్జాదారులకు ఒత్తాసు పలుకుతున్న వీఆర్వో సుధాకర్ వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ.
గుట్టయ్య గట్టిగా.
భూ కబ్జాదారులు కొమ్ము కాస్తున్న రెవెన్యూ అధికారులు, భూ కబ్జాదారులకు కొమ్ము కాస్తున్న రెవెన్యూ అధికారులు, భూ కబ్జాదారులకు కొమ్ము కాస్తున్న రెవెన్యూ అధికారులు, డౌన్ డౌన్ రెవెన్యూ అధికారులు, డౌన్ డౌన్ రెవెన్యూ అధికారులు. భూ కబ్జాదారులు కొమ్ము కాస్తున్న వీఆర్ఓ సుధాకర్, భూ కబ్జాదారులు కొమ్ము కాస్తున్న వీఆర్ఓ సుధాకర్ సస్పెండ్ చేయాలి వీఆర్ఓ సుధాకర్ ను వెంటనే. సస్పెండ్ చేయాలి వీఆర్ఓ సుధాకర్ ను వెంటనే. భూ కబ్జాదారులకు ఒత్తాసు పలుకుతున్న వీఆర్ఓ సుధాకర్, భూ కబ్జాదారులకు ఒత్తాసు పలుకుతున్న వీఆర్ఓ సుధాకర్, భూ కబ్జాదారులకు అండగా నిలబడుతున్న వీఆర్ఓ సుధాకర్, పేదలకు అన్యాయం చేస్తున్న వీఆర్ఓ సుధాకర్, పేదలకు అన్యాయం చేస్తున్న వీఆర్ఓ సుధాకర్, భూ కబ్జాదారులకు కొమ్ము కాస్తున్న వీఆర్ఓ సుధాకర్ సస్పెండ్ చేయాలి వీఆర్ఓ సుధాకర్ ను వెంటనే. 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 వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ. 1567 సర్వే నంబర్కు సంబంధించినటువంటి ప్రభుత్వ భూమిలో గత 17వ తేదీ బుధవారంన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు సంబంధించినటువంటి భూమిలో పేదలు గుడిసె వేసుకుంటా ఉంటే పోలీసులు, రెవెన్యూ అధికారులు వచ్చి వాళ్ళ మీద పెత్తనం చేసి జులుం ప్రదర్శించి వారిని వేసుకోవద్దు అని చెప్పేసి ఆపివేసినారు. ఓకే, రైట్, మంచిది. మేము చెప్పాము, ఈ సర్వే నెంబర్లకు సంబంధించినటువంటి దాంట్లో గతంలో ప్రభుత్వ భూమి ఉన్నది, గతంలో ప్రభుత్వ బోర్డు పెట్టారు, మరి ఆ బోర్డు తీసివేసినారు, మీరు ఏం చేస్తా ఉన్నారు అని అడిగినాం. ఇదే సర్వే నెంబర్లలో చాలా భూమి ఆక్రమణకు గురై ఉంది. బడాబాబులందరూ కూడా గత వైసీపీ ప్రభుత్వంలో వాళ్ళ కనుసన్నల్లో ఈ భూములు దున్నుకొని, కటవలు వేసుకొని, అటవలు వేసుకొని, చెట్లు పెంచుకుంటూ, జామాయిల చెట్లు పెంచుకుంటూ మరి వాళ్ళ భూమిని అంతా కూడా ఆక్రమించుకొని ఈరోజు వాళ్ళ స్వాధీనంలో ఉంటే, వాళ్ళ స్వాధీనంలోకి ఉన్నటువంటి భూమిని ప్రభుత్వం ఎందుకు స్వాధీనం చేసుకోలేకపోతా ఉంది అని మేము అడుగుతాము. నిన్నటికి నిన్నటి దినమున ఎంఆర్ఓ గారు వచ్చి మీరు గుడిసెలు వేయొద్దు, ఈ కబ్జాకు గురైనటువంటి ప్రభుత్వ భూమిని అంతా కూడా మా స్వాధీనం చేసుకుంటామని ఎంఆర్ఓ గారు చెప్పినారు. ఎంఆర్ఓ గారి సమక్షంలోనే నిన్న జేసీబీ తీసుకొని వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఈ భూమిని చదును చేసి ప్రభుత్వ భూమిలో బోర్డు పెట్టడం జరిగింది. గతంలో తీసేసినటువంటి బోర్డును నిన్నటి దినమున పెట్టడము జరిగింది. నిన్న పెట్టినటువంటి బోర్డు ఈ రోజు లేదు. మేము చెప్తా ఉన్నాం, వీఆర్వో సుధాకర్ గారు ఈ భూ కబ్జాదారులకు అండగా నిలబడి ఉన్నాడు. ఈ భూ కబ్జాదారులకు అండగా నిలబడి ఉన్నాడు. ఆయన చేసిన అవినీతి అంతా ఇంతా కాదు. పేద ప్రజలను, ఒక దళిత ఉద్యోగి అయి ఉండి కూడా పేదలకు కడుపు కొట్టి పెద్దలకు కొమ్ము కాస్తా, పెద్దలకు సపోర్ట్ చేస్తా నిలబడతా ఉన్నాడు. ఆయనను వెంటనే సస్పెండ్ చేయాలని ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి కూడా మేము విన్నవించుకుంటా ఉన్నాము. ఆ వీఆర్ఓ సుధాకరు చేసే అరాచకాలు, ఆయన దొంగ పట్టాలు సృష్టించి రామిరెడ్డి అనేటువంటి వ్యక్తికి సపోర్ట్ చేస్తూ ఆయన అమ్మకం కొనుగోలు చేస్తూ ఉంటే ఆయనకు మద్దతు పలుకుతూ ఇక్కడ ఉన్నటువంటి మిగతా ఈ పేదలు వేసుకున్నటువంటి ప్రభుత్వ భూమిని కూడా పేదలు ఉండనీకోకుండా మరి ఈ భూమిని కూడా ఆయన పెద్దల దగ్గర ముడుపులు తీసుకొని ఈ భూమిని కట్టబెట్టాలన్నటువంటి ప్రయత్నము రెవెన్యూ అధికారులను మేనేజ్ చేసుకుంటూ చేసేటువంటి ప్రక్రియ ఈ వీఆర్వో సుధాకర్ చేస్తూ ఉన్నాడు. ఈ వీఆర్వో సుధాకర్ గారిని వెంటనే సస్పెండ్ చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మేము 2 రోజులు టైం చెప్పాము, ఎంఆర్ఓ గారికి చెప్పాము నిన్ననే, సార్ మేము గుడిసెలు అయితే వేయము, ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ భూమి మేము ఈ 1580, 1567, 1500, 1809 సర్వే నెంబర్లో ఉన్నటువంటి ప్రభుత్వ భూమిని మీరు స్వాధీనం చేసుకోకపోతే మేము పేదలకు భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో మేమే పంచుతామని కూడా ఈ సందర్భంగా తెలియజేసినాము. అంతేకాకుండా మేము అడుగుతా ఉన్నాం, ఈరోజు కటవలేసుకొని అటవలేసుకొని మరి చేస్తూ ఉంటే ఈరోజు రామిరెడ్డి అనేటువంటి వ్యక్తి మరి ఇక్కడ పేదలు నివసిస్తే గనక మా స్థలాలకు మా భూములకు విలువ తగ్గుతుందని చెప్పేసి ఈరోజు రామిరెడ్డి కూతలు కూస్తా ఉన్నాడు. మేము అడుగుతా ఉన్నాం, పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళు, పేదలు ప్రజలు మనుషులు కాదా, మీ మాదిరి మనుషులు కాదా అని కూడా మేము ఈ సందర్భంగా రామిరెడ్డిని అడుగుతా ఉన్నాం.
రామిరెడ్డికి సంబంధించినటువంటి దొంగ పట్టాల భూమిలో పెట్టినటువంటి ఈ బోర్డును మళ్ళీ తిరిగి ఎంఆర్ఓ గారు పెట్టి ముళ్ళ కంచెను ఏర్పాటు చేయాలా? అటు లేని పక్షంలో ఈ సర్వే నెంబర్లకు మేము చెప్పినటువంటి సర్వే నెంబర్లు అన్నీ కూడా ప్రభుత్వ భూమి, ఈ చెన్నంపల్లె బయనపల్లె కలయికు సంబంధించినటువంటి ప్రభుత్వ భూమిని మొత్తం కూడా ఈ 2 రోజుల లోపల స్వాధీనం చేసుకోవాలా? చేసుకోలేని పక్షంలో మేము ఇదే భూమిలో మళ్ళీ మేము భూపోరాటం చేసి గుడిసెలు వేయిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా గత ప్రభుత్వంలో పనిచేసినటువంటి మాజీ వైస్ చైర్మన్ గోపాలస్వామి గారు ఆయన అవినీతి అక్రమాలు పుట్టలు పుట్టలుగా ఉంటే ఆయన ఈరోజు ఆయనకు సంబంధించినటువంటి ఈ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళను రెచ్చగొడుతూ ఈరోజు ఊరి సమస్యగా మార్చడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. మేము చెప్తా ఉన్నాం, మేము శ్మశానాలకు పేదలకు వ్యతిరేకం కాదు. మేము అడుగుతా ఉన్నాం ఈరోజు గోపాలస్వామి గారిని, నువ్వు కట్టినటువంటి ఇల్లు పొలాలకు పోయేటువంటి దారికి పోయేటువంటి దారిలో నువ్వు ఇల్లు కట్టలేదా అని అడుగుతా ఉన్నాము. అంతేకాకుండా వెనక పక్కన ఉన్నటువంటి ఒక దళిత మహిళలకు సంబంధించిన భూమిని దౌర్జన్యంగా భయభ్రాంతులకు గురి చేసి మీరు అగ్రిమెంట్ మీద కొనుక్కున్నటువంటి సందర్భం లేదా అని కూడా అడుగుతారు. ఇట్లా చెప్పుకుంటా పోతే వైస్ చైర్మన్ గోపాలస్వామికి సంబంధించినటువంటి అనేక రకాలుగా అనేక ఇక్కడ ఆయన భూములు స్వాధీనం చేసుకుని కబ్జాలు చేసినటువంటి కూడా మనం చూస్తా ఉన్నాం. మేము చెప్తా ఉన్నాం, గోపాలస్వామి గారు మీ ఇంటి ముందర ధర్నా పెడతాము. ఈ పేదల జోలికి వస్తే, ఇక్కడ పేదల జోలికి వస్తే ఊరి సమస్యగా మార్చితే మీ ఇంటి ముందర కూడా ధర్నా పెట్టేటువంటి కార్యక్రమం కూడా చేస్తామని చెప్తా ఉన్నాం. మేము అంతేకాకుండా గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కింది స్థాయిలో ఉన్నటువంటి నాయకులు భూ కబ్జాలకు పాల్పడి పేదలను, దళితులను, మరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలను ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి కూడా చూసాం. అందుకే ఈరోజు 11 సీట్లకు ప్రజలు పరిమితం చేశారు. ఈరోజు కూటమి ప్రభుత్వం ప్రజలకు మంచి చేస్తాము, పేదలకు మంచి చేస్తామని చెప్పి ఈరోజు అధికారంలోకి వస్తుంది. ఈ బద్వేలు పట్టణంలో గతంలో ఈ బద్వేలు పట్టణంలో 16 వెంచర్లు ఉంటే 2-3 మినహాయిస్తే మిగతా వెంచర్లన్నీ అక్రమ వెంచర్లని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అవన్నీ కూడా అధికారులకు చాలా సందర్భాలలో రెప్యుటేషన్ ద్వారా ఇచ్చినా కూడా ఫలితం లేకపోతా ఉంది. ఈరోజు ఈ భూమికి సంబంధించినటువంటి దాంట్లో ఇదంతా కూడా స్వాధీనం చేసుకోవాలా? అట్లా చేసుకునే పక్షంలో మళ్ళీ చేస్తాము. అంతేకాకుండా ఇప్పుడు బద్వేలు పట్టణంలో ఒక గుసగుసలు వినపడతా ఉన్నాయి. వైసీపీ టీడీపీ సిండికేట్ అయిందని కూడా ఏటీఎంల దగ్గర చూసిన బస్టాండ్లో కూడా గుసగుసలు పడతా ఉన్నారు. మేడం విజయమ్మ గారు.